ఇంకా మన జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి ప్లేసెస్ అయితే చూడాలి. ఇంకా ఇది వేలూరు మధ్యలో అయితే ఉంటుంది కోట. ఇంకా ఈ కోట చుట్టూ కూడా ఫుల్ వాటర్ అయితే ఉంటాయి. ఇంకా ఇదైతే ఎంట్రన్స్. గోడలు చూసారు కదా ఎంత హైట్ కట్టారో అప్పట్లోనే. ఇంకా ఇదే వాటర్, ఇందులో ముసళ్ళు కూడా వదిలే వాళ్ళంట శత్రువులు లోపలికి రానివ్వకుండా. మనం ఎటు చూసినా నీళ్ళే ఉంటాయి ప్రతి గో కోట చుట్టూ. ఇంకా ఈ కోట లోపలే అప్పుడు కట్టిన గుడి అయితే అలాగే ఉంది. ఇంకా దీని పేరు జలకంఠేశ్వర స్వామి టెంపుల్. శివుడు అయితే ఉంటాడు. ఇంకా గుడి లోపల ఈ కళ్యాణ మండపం అయితే ఉంటుంది. ఆ స్తంభాలకి ఎంత బాగా చెక్కారో శిల్పాలు, అప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు అయితే చెక్కారంట. ఇక్కడ తలుపు చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో, ఇప్పటికీ అంతే స్ట్రాంగ్ గా ఉంది, చాలా బాగా కట్టారు. ఇంకా ఇందులో మన శ్రీలంక చివరి రాజు శ్రీ విక్రమసింహరాజునైతే పదిహేడు సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళైతే బంధించారంట. ఇంకా టిప్పు సుల్తాన్ మరణించిన తర్వాత వాళ్ళ భార్య పిల్లల్ని కూడా ఇక్కడే బంధించారంట. ఇంకా మనము కోట పైకి వెళ్ళి చూసామంటే మధ్యలో కోట, చుట్టూరు నీళ్లు, తర్వాత వేలూరు అయితే కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది అయితే.